ఆగండి ఆగండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ వాళ్ళు ఈ క్రిస్మస్ సంక్రాంతికి మంచి ఆఫర్లు అయితే పెట్టారండి. ఇక్కడ చూస్తున్న హెవీ డ్రెస్సులన్నీ కూడా పెద్ద పెద్ద షోరూముల్లో 2500, 3000 అలా ఉంటాయండి. ఇక్కడ కేవలం 2000 లోపే వచ్చేస్తున్నాయండి. అంతేకాదండి, ఈ క్రిస్మస్కి టాప్స్, వైట్ కలర్ tops కావాలి అంటే 50 కావాలన్నా, 100 కావాలన్నా, 500 కావాలన్నా, ఎన్ని కావాలన్నా ఇవ్వగలరండి. లాంగ్ వీడియో లింక్ ఈ షార్ట్ వీడియో కింద ఇచ్చాను చూడండి. అసలు 3 piece sets లో అయితే ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్, ఇన్ని మోడల్స్ మీరు ఎక్కడా చూసి ఉండరండి. అన్ని అయితే వచ్చాయి ఈసారి.
ఇక్కడ కనిపిస్తున్న
బ్రాండెడ్ సారీ పెట్టికోట్స్ 105 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. ఇక్కడ కనిపిస్తున్న leggings అయితే ఇంకా చెప్పనవసరం లేదు, 115 రూపాయల నుంచి ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. చున్నీలు అయితే 60 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. అన్ని కూడా చాలా బాగున్నాయి, తక్కువ ప్రైస్ లో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వకండి. షాప్ అడ్రస్ చెప్తాను వినండి. rajahmundry Tadithota తూర్పు గేటు, తూర్పు గేటుకి మూడవ లైన్ లో షాప్ నెంబరు 74, 75 అండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.